దేవునికి స్తోత్రం. మన రక్షకుడైన యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధ నామములో ప్రియమైన దేవులందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలిపే అద్భుతమైన వాక్య సందేశం సామెతల గ్రంథము 4వ అధ్యాయం 4వ వచనం. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొని యెడల నీవు బ్రతుకుదువు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఈరోజు బోధిస్తూ ఇలా తెలియపరుస్తున్నాడు. ఆయన నాకు బోధించు ఇట్లనెను అనేటువంటి మాట ఇక్కడ మనం గమనిస్తున్నాము. రోజు నీకు దేవుడు బోధిస్తూ ఇట్లా అంటున్నాడు. ఏమంటున్నాడు? నీ హృదయము పట్టుదలతో నా మాటలు పట్టుకొననిమ్ము. ఇదిగో ఏయో ఈ భూమి మీద లోకానుసారంగా ఎన్నో ఏయో విషయాలు నువ్వు పట్టుకుంటా ఉంటావు. వాళ్ళు ఆ మాట అన్నారు, వీళ్ళు ఈ మాట అన్నారు, అట్ట జరిగింది ఇట్లా జరిగింది చెప్పేసి ఆ మాటలే పట్టుకొని వాటి గురించి ఆలోచన చేస్తూ ఉంటావు. కానీ నీ హృదయంలో నా మాటలను పట్టుకోము. ఎలాగా? పట్టుదలతో నీకు దేవుడు ఏదైతే వాగ్దానాన్ని వాక్యరూపకంగా తెలియపరుస్తున్న దాన్ని పట్టుకో. ఎట్లా పట్టుకోవాలి? గట్టిగా పట్టుకోవాలి, పట్టుదలతో పట్టుకోవాలి. ఇది జరుగునుగాక అన్నంత విధంగా పట్టుకుని ఉన్నప్పుడు ఏమైందంటే నీవు బ్రతుకుతావు. అప్పుడు దేవుని ఆజ్ఞానుసారంగా నడుచుకున్నప్పుడు నీవు బ్రతుకున్న దేవుని మాటలు వినుము. నిజంగా ఎవరి మాటలు వింటున్నావు? ఈ లోకంలో అందరి మాటలు వింటున్నావా? ఓ నీకు ఇది జరుగుద్ది, ఇట్లా జరుగుద్ది, నీ పని అయిపోయింది అని, నీ ఎంతే అయిపోయింది కథమని అని లోకస్తులు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. నువ్వు బంధువుల మాట వింటున్నావా? వినొద్దని కాదు, కానీ దేవుని కంటే ఎక్కువ కాదు. నీ స్నేహితుల మాట వింటున్నావా? కుటుంబీకుల మాట వింటున్నావా? మనుషుల మాటలు వింటున్నావేమో. దేవుని మాటలు విను, దేవుని మాటలు గైకొను, దేవుడు చెప్తున్నాడు నడుచుకో. ఆయన మాటలు విన్నప్పుడు మన జీవితాలు ఏమైందంటే సంతోషకరంగా ఉంటాయి. వాక్యం చెప్తుంది, నీవు బ్రతుకున్నట్లు దేవుని మాటలు వినుము, ఆయన ఆజ్ఞలను గైకొని యెడల నీవు బ్రతుకుదువు అంటున్నాడు. ఏంటిని? ఆయన ఆజ్ఞలను, నా మాటలను మీకు తెలియపరుస్తున్నాను, విను, నీ హృదయంలో పట్టుదలతో పట్టుకొమ్ము, నా ఆజ్ఞలను గైకొని యెడల నీవు బ్రతుకు. ఈరోజు బ్రతికున్నాము అని అనుకుంటున్నాం, కానీ దేవుని మాటలు విన్న నీవు నిజమైన బ్రతుకుకు అర్థం కలిగిన విధంగా నువ్వు బ్రతకగలుగుతావు. ఏదో బ్రతుకుతున్నాము, బ్రతకలేక ఉండలేక చావలేక అన్నట్టుగా అంటూ ఉంటారు. కొంతమంది అయితే నేను బ్రతుకుతున్నానంటే కేవలం నా పిల్లల కొరకే బ్రతుకుతున్నాను, లేకపోతే ఎప్పుడో చనిపోయేవాడిని అంటూ ఉంటారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మానవునికి అనేక రకాల సమస్యలు, కష్టాలు కారణం ఎందుకు? బ్రతకడానికి ఇష్టం లేదు. కారణం ఎందుకు అంటే దేవుని మాట వినడానికి ఇష్టపడరు, దేవుని ఆజ్ఞలు దాని ప్రకారం నడుచుకోరు.
బైబిల్ గ్రంథం ముందు మొట్టమొదటి మనుషులు ఆదామవ్వలు దేవుని ఆజ్ఞను మీరారు. ఏమైంది? వారు వెలివేయబడ్డారు. ఎక్కడి నుంచి? ఆశీర్వాదం అనేటువంటి ఆ యొక్క తోటలో నుండి, ఏదెను తోటలో నుండి వారు వెలివేయబడ్డారు. నిజానికి వారు బ్రతుకున్నారు కానీ చచ్చిన వారితో సమానంగా మార్చబడింది. కానీ పాపంలో పడిపోయారు. పాపంలో పడ్డ నీవు బయటకు కనపడడానికి బ్రతుకుంటావు కానీ ఆత్మీయంగా చనిపోయినట్లే అవుతుంది. నువ్వు ఏ తప్పులో పాపం పడిపోతున్నా కానీ నీవు దేవుని దృష్టిలో పాపం చేసిన, దేవుని మాట వినని ప్రతిసారి, దేవుని మాటను మీరిన ప్రతిసారి నువ్వు చనిపోయినట్లే. నీవు ఆత్మీయంగా నీవు చనిపోయినట్లే. ఆత్మీయంగా దైవికంగా నీవు సజీవంగా ఉండి దేవుని ఆశీర్వాదం పొందుకోవాలి. ఇప్పుడు ఆత్మీయంగా మనము లోకానుసారంగా పడిపోతున్నప్పుడు ఏమవుతుందంటే దేవుని ఆశీర్వాదాలు కోల్పోతాం. ఆయన బ్రతుకు మనకి ఇస్తా ఉన్నాడు, మన జీవం ఇస్తా ఉన్నాడు, ఆ జీవం మనం కోల్పోతాం. ఆదాము వాళ్ళు అదే కోల్పోయారు. ఏమైంది? కష్టపడ్డారు, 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 కష్టపడ్డారు. చెమటోడ్చి పని చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు నువ్వు చెమటోడుస్తున్నావు ఎందుకంటే దేవుని మాటలు వినట్లేవు. ఆయనకు వాగ్దానం ఇచ్చిన దాని ప్రకారం నమ్ము, కష్టమైన నష్టమైన నిలబడు. యోనా ఏం చేశాడు? అమ్మో నా వల్ల కాదు, దేవుని మాట వినాలంటే చెప్పేసి దేవుని మాట విని నినవే వెళ్ళమంటే నినవే వెళ్ళకుండా ఎటు వెళ్ళాడు? తర్షీషుకు వెళ్ళాడు. ఏమైంది? మరణం. చావు బతుకు మధ్య పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మన పరిస్థితి కూడా అదేవిధంగా ఉంది. చావు బతుకు మీద పోరాటం ఎందుకు? కారణం ఏంటిది? నరుడు దేవుని మాట వినట్లేదు. మరి నీ పరిస్థితి ఏంటి? నువ్వు దేవుని మాట వింటున్నావా? ఆయన ఆజ్ఞలతో నడుచుకుంటున్నావా? ఆజ్ఞలు దేవుడిచ్చిన వాగ్దానాలు, ఆయన ఇచ్చినటువంటి ప్రవచనాలు నెరవేర్చబడాలని చూస్తాం కానీ ఆయన ఆజ్ఞకి ఎందుకు లోబడవు? ఇదిగో ఈరోజు నీతో స్పష్టంగా సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతుండగా ఆయన మాటను బట్టి నీవు సజీవంగా నిలబడాలంటే ధైర్యం కలిగి ఆయన మాటలు విందాం, దాని ప్రకారం నడుచుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు. మా హృదయంలో నీ మాటలను పట్టుదలతో పట్టుకోమంటున్నావు ప్రభా, అప్పుడు మేము బ్రతుకుతామంటున్నావు. అయ్యా, నీ మాట విలువైనది, నీ మాట స్వస్థపరిచేది, నీ మాట అయ్యా ఆశీర్వదించేది, నీ మాట బలపరిచేది, నీ మాట లేవనెత్తేది, నీ మాట మమ్మల్ని ఆదరించేది ప్రభా. నీ గొప్ప వాగ్దానము, నీ గొప్ప మాటలు మాకు వినిపింపజేసి మహిమ పొంది వేడుకుంటున్న కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఆటంకాల్లో, సమస్యల మధ్యలో కొట్టిమిట్లాడుతూ జీవనం కొనసాగింపజేస్తున్న వారి జీవితంలో ప్రభా తండ్రి, అయ్యా నీ మాట తెలియపరిచి వారిని గొప్ప సంతోషంతో నింపి సమాధానం, ఆరోగ్యం, ఆశీర్వాదాలు, ఐశ్వర్యం దయచేయమని యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకమైన తండ్రి. ఆమేన్.